కూకట్పల్లి నియోజకవర్గం కూకట్పల్లి డివిజన్లో కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థి గొట్టుముక్కల విశ్వ తేజేశ్వరరావు ఇంటింటికి తిరిగి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గొట్టిముక్కల విశ్వేశ్వరరావు మాట్లాడుతూ గత పాలకులు ఎలాంటి అభివృద్ధి చేయలేదని, కాంగ్రెస్ పార్టీకి ప్రజలందరూ బ్రహ్మరథం పడుతున్నారని వాళ్ళు పేర్కొన్నారు. ఈసారి కూకట్పల్లి డివిజన్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
ఖచ్చితంగా మంచి మెజారిటీతో గెలిచే అవకాశాలు కనబడుతున్నాయి, సూచనలు కనబడుతున్నాయి. బీజేపీ వాళ్ళు కానీ ఇటు టీఆర్ఎస్ వాళ్ళు కానీ వాళ్ళు అసలు ఏ ముఖం పెట్టుకోవాలి, ఎట్లా రావాలి అనే ఆలోచనలోనే ఇంకా అటు ఇటు తర్జన భర్జన అవుతారు. మేము ఇంటింటికి క్యాన్వర్సింగ్ చేసుకుంటూ పోతున్నాం. సో ప్రజలంతా కూడా బ్రహ్మరథం పడుతున్నారు, ఆశీర్వదిస్తున్నారు, వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పుకుంటారు. అన్న నువ్వు గెలుస్తున్నావు, నువ్వు గెలిచిన తర్వాత ఇగో మాకు ఇవి చేయరని డైరెక్ట్గా చెప్తున్నారు. సో ఈ విధంగా వారు మమ్మల్ని ఆశీర్వదిస్తారు. ఖచ్చితంగా మేము మంచి మెజారిటీతో గెలుస్తున్నాం. జై కాంగ్రెస్! ఇంటింటికి మేము తిరుగుతున్నప్పుడు ప్రజలకి ప్రతి ఒక్క సమస్య మీద వాళ్ళకి అవగాహన తెస్తున్నాము. 10,000 విషయం అయితేంది, డబుల్ బెడ్రూమ్ విషయం అయితేంది, ఇటువంటి ఎన్నో ఉన్నాయి. ఈ డ్రైనేజ్ సమస్యలు కానీ రోడ్లు కానీ ఇవన్నీ అసలు 2008లో లేకపోతే 5 years back, 6 years back వేసిన రోడ్లే తప్ప ఇప్పటిదాకా మళ్ళీ కొత్త రోడ్డు పడ్డది ఏం లేదు. ఇవన్నీ కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో చేసిన పనుల గురించి చెప్తారు తప్ప కొత్తగా ఏం లేదు, ఏమీ లేదు. మొత్తం అంతా డ్రైనేజ్ అంతా పూడికపోయి ఎక్కడికక్కడ నిండిపోయి చాలా అస్తవ్యస్తంగా ఉంది డివిజన్. సో ఇది ఖచ్చితంగా మేము మంచి మెజారిటీతో గెలుస్తున్నాం. గెలిచిన తర్వాత వీళ్ళకి బుద్ధి చెప్తాం.
సురేష్ అన్న లేడా? సురేష్ అన్న బయటికి వెళ్ళిండు.
అమ్మ చేతి గుర్తు కొట్టేయాలి, డాక్టర్ని చదువుకున్నాను, ఈసారి పోటీ చేస్తున్నా. సరే సరే, తెలిసిన వాళ్ళకి చెప్పు.
మీ కొడుకుకు చెప్పు, వచ్చినాక ఏ గుర్తుకు ఇప్పిమని చెప్పు, మేము చెప్తాంలే.
కొంచెం బయటకు బయటకు.
నమస్తే, డాక్టర్ విశ్వతేజ, చదువుకున్న వాడిని ఈసారి పోటీ చేస్తున్నా, చేతి గుర్తు కొట్టేయాలి, ఆశీర్వదించాలమ్మా.
తెలియలేనా?